బాలీవుడ్ సినిమాలు రెగ్యులర్గా చూసే వాళ్ళకి pulkit samrat పేరు తెలియదు కాదు. సల్మాన్ ఖాన్ తన సొంత సోదరులా భావించే శ్వేతా రోహిరాని పెళ్లి చేసుకున్నాడు యువ హీరో. మనోడే కదా అని సల్లుబాయ్ కూడా చాలా చనువిచ్చాడు, అవకాశాలు కూడా ఇచ్చాడు. అంత పెద్ద హీరో సపోర్ట్ చేస్తున్నప్పుడు బుద్ధిగా సంసారపక్షంగా ఉండి కెరీర్ని బాగు చేసుకోవచ్చు కదా. లేనిపోని కదా వేషాలు వేసేశాడు. హీరోయిన్తో సెక్స్ చేస్తూ పట్టుబడ్డాడు. ఇంతకీ ఎవరా హీరోయిన్ అనుకుంటున్నారా? Yami Gautam. మొన్నటికి మొన్న కొరియర్ బాయ్ కళ్యాణ్తో మనల్ని పలకరించిన Yami Gautam. అయితే ఇన్ని రోజులు వీరిద్దరి మధ్య ఏదో ఉందని అనుమానపడ్డ జనాలకి షాకింగ్ న్యూస్ ఇచ్చేశారు. సల్మాన్ తన చెల్లెలా భావించే శ్వేత, వీరిద్దరూ జంటగా నటిస్తున్న సనమరే సెట్స్కి వెళ్ళేసరికి అక్కడ బ్రేక్ నడుస్తోంది. భర్తను పలకరిద్దామని అతని కార్వాన్లోకి వెళ్ళేసరికి pulkit యామి రెడ్ హ్యాండెడ్గా సెక్స్ చేసుకుంటూ దొరికేశారు. pulkit శ్వేత వివాహ బంధానికి తెరపడింది. విషయం తెలిసాక సల్మాన్ బాయ్ ఉగ్ర రూపం దాల్చి పుల్కిట్ని ఎడాపెడా తిట్టేశాడట. ముఖం చూపించినా ఏం చేస్తానో తెలియదు అంటూ వార్నింగ్ ఇచ్చాడట. పెళ్లికి ముందే అంతా చేసేసుకున్నారు. మరి పెళ్లి చేసుకుంటుందో లేదో ఈ యామి పుల్కిట్ల జంట వేచి చూద్దాం.